హాయ్ అండి, welcome to my channel. AP ప్రభుత్వ పెన్షనర్లకు ముఖ్యంగా గమనికైతే రావటం జరిగిందండి. ముఖ్యంగా May నెల పెన్షన్లకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా చాలా పెద్ద అప్డేట్ అయితే వచ్చింది. ఏపీ పెన్షనర్లందరికీ కూడా ఒక ముఖ్యమైన ప్రకటన అండి. మీ నెలవారీ పెన్షన్ పే స్లిప్స్లకు సంబంధించి అలాగే పెన్షన్ జమ ప్రక్రియలో కొన్ని కీలకమైన మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పే స్లిప్స్ అయితే ఈ నెల 28వ తేదీ అర్ధరాత్రి 12 గంటల నుంచి పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ కావడం అయితే ప్రారంభమైందండి. ముఖ్యంగా పెన్షన్లు తమ పే స్లిప్స్ని యథావిధిగా నిధి వెబ్ పోర్టల్ ద్వారా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక రెండవది, తాజా నివేదికల ప్రకారం ఈ నెల పే స్లిప్స్లో పెన్షన్లు కొన్ని ముఖ్యమైన మార్పులను అయితే గమనించవచ్చండి. ముఖ్యంగా గతంలో నిలిపివేయబడినటువంటి సివిపి కమ్యూటేషన్ రికవరీ ప్రక్రియ తిరిగి ప్రారంభం కాబోతున్నట్లు అధికారిక మెమో జారీ అయింది. అయితే ఈ రెండు రకాల కోతలు అయితే ఉండబోతున్నాయండి. సాధారణ సివిపి కోత, ఇది ప్రతి నెల కూడా జరిగే సాధారణ కమ్యూటేషన్ మొత్తం. రెండవది 6 నెలల బకాయిల రికవరీ. గత 6 నెలలుగా నిలిచిపోయినటువంటి సివిపి బకాయిలను రాబోయే 12 నెలల్లో సమాన వాయిదాల పద్ధతిలో రికవరీ చేసే అవకాశం అయితే ఉందండి. ఈ రికవరీ ప్రారంభమైందా లేదా, ఈ యొక్క బకాయిల రికవరీ ఎలా ఉండబోతుందనే పూర్తి స్పష్టత పే స్లిప్స్లో మాత్రమే లభిస్తుంది. ట్రెజరీ మరియు అకౌంట్స్ శాఖ నుండి ఈ మేరకి మెమో అయితే విడుదలైపోయిందండి. ఇక మీ పే స్లిప్స్లో ఎంత శాతం డిఆర్ కరువు భత్యం వర్తింపజేస్తున్నారో స్పష్టంగా చూపించే అవకాశం ఉంది. ఇది వరకు ఈ సమాచారం అంత స్పష్టంగా ఉండేది కావండి. ఇక కమ్యూటేషన్ మొత్తం ఎప్పటి నుండి ఎప్పటి వరకు కోత విధించబడుతుంది, నెలవారీ కోత మొత్తం వంటి వివరాలు పూర్తిగా మరింత స్పష్టంగా పే స్లిప్స్లో అయితే పొందుపరిచి ఉంటాయి. ఇక మూడవది, పెన్షన్ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్రతి పెన్షనర్ కూడా ఈ కింది విషయాలను అయితే క్షుణ్ణంగా పరిశీలించుకోవాలండి. మీ పేరు, హోదా, పెన్షనర్ ఐడి సరిగ్గా ఉన్నాయా లేదా ఒకటికి 2 సార్లు చూసుకోవాలి. తర్వాత అర్హత ఉన్న చోట ఈ వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. ఎర్నింగ్స్ మరియు డిడక్షన్స్, మీకు రావాల్సిన మొత్తం గ్రాస్ పెన్షన్, కోతలు అంటే డిడక్షన్ పోను నికరంగా చేతికి వచ్చే మొత్తం, ఇవన్నీ కూడా పెన్షన్స్ అన్నీ కూడా సరి చూసుకోవాలి. ఇక ఎర్నింగ్స్ విభాగంలో మీకు వర్తించే డిఆర్ సరిగ్గా కలిసిందో లేదో తనిఖీ చేయాలి. ఇక 80 సంవత్సరాలు దాటిన పెన్షన్లకి వర్తించేటువంటి ఏక్యూపీ శాతం మరియు ఆ మొత్తం సరిగ్గా జమ అయిందో లేదో చూసుకోండి. ఈ ఏక్యూపీ కూడా డిఆర్ వర్తించిందా లేదా అనేది కూడా గమనించాలి. ఇక డిడక్షన్ విభాగంలో సివిపి సాధారణ కోత మరియు బకాయిల రికవరీ వర్తిస్తే కనుక వివరాలను జాగ్రత్తగా పరిశీలించండి. గతంలో సివిపి రికవరీ ఆగిపోయిన వారికి ఇప్పుడు పునఃప్రారంభమైనట్లు పే స్లిప్స్లో అయితే కనిపిస్తుంది.
ఇక ఆదాయపు పన్ను రిటర్న్స్ ఐటీఆర్ దాఖలు చేయడానికి ఫామ్ 16 చాలా ముఖ్యం. పే స్లిప్స్లో దీనికి సంబంధించిన ప్రాథమిక వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. ప్రతి నెల కూడా మీ పే స్లిప్స్లోని అన్ని ఆర్థిక వ్యక్తిగత వివరాలను క్షుణ్ణంగా పరిశీలించుకోవటం చాలా అవసరం. ఇక నాలుగవది, మీ పే స్లిప్స్లో ఏవైనా తప్పులు, వ్యత్యాసాలు లేదా మార్పులు కనుక గమనించినట్లయితే మీరు వెంటనే మీ సంబంధిత డీడీఓను సంప్రదించాలండి, లేదా నేరుగా ట్రెజరీ అధికారులను కలిసి మీ సమస్యను కూడా వివరించవచ్చు. ఐదవది, డీడీఓలు పెన్షన్ బిల్లులను హెర్బ్ పేరోల్ నందు ఈ నెల 17వ తేదీ నుంచి కూడా 25వ తేదీ మధ్య అప్లోడ్ చేయటం అయితే పూర్తయిపోయిందండి. ఇక ఈ బిల్లులు సబ్ ట్రెజరీ ఆఫీసర్ అంటే ఎస్టీఓ గారి వద్దకు వెళ్ళి వారి ఆమోదం పొందిన తర్వాత బిల్ నెంబర్లు జనరేట్ అవుతాయి. చాలా కాలంగా పెన్షనర్లు తమ పే స్లిప్స్లో కూడా బిల్ నెంబర్ను చూపించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల వారు తమ బిల్లు పేమెంట్ స్టేటస్ని, ఉదాహరణకి ఫండ్ క్లియరెన్స్ కోసం వేచి ఉందా, ఆర్బీఐలో ఉందా, బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యా, ఇవన్నీ కూడా స్వయంగా ట్రాక్ చేసుకోగలటానికి వీలవుతుంది. ప్రస్తుతం ఈ సౌకర్యం ఉద్యోగులకు ఉన్నప్పటికీ పెన్షనర్ల పే స్లిప్స్లో బిల్ నెంబర్ కనిపించటం లేదండి. అయితే బిల్లులు ప్రస్తుతం ఎస్టీఓల పరిధిలో ఉన్నాయి. కొన్ని బిల్లులు ఇప్పటికే ఆమోదం పొంది ఉండవచ్చండి. 29వ తేదీ ఉదయం 12 గంటలకి అంటే అర్ధరాత్రి పే స్లిప్స్ అయితే మాన్యువల్గా అప్లోడ్ చేయబడతాయి కాబట్టి ఆ సమయం నుండి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్న బిల్లులు సాధారణంగా నెల చివరి రోజైన 31వ తేదీ సాయంత్రం నాటికి ఈ కుబేర్కి అయితే వెళ్తాయండి. అయితే ఆరవది, ఈ నెల పెన్షన్లు బ్యాంక్ ఖాతాలో జమ కావడానికి కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశం ఉంది. దీనికి ప్రధాన కారణాలు ఇటీవలే నిధి భవన్లో జరిగిన అగ్ని ప్రమాద సంఘటన కొంతవరకు ప్రక్రియపై ప్రభావం చూపించవచ్చు. ఇక జూన్ 1వ తేదీ ఆదివారం సెలవు దినం కావడంతో బ్యాంకులు పనిచేయవండి. అందువల్ల ఆ రోజు జీతాలు, పెన్షన్లు జమ అయితే కావు. ఇక 2వ తేదీ అంటే ఈ యొక్క 2వ తేదీ నుండి కూడా యథావిధిగా జీతాలు మరియు పెన్షన్లు అయితే జమ కావడం ప్రారంభమవుతుంది. జూన్ 2వ తేదీ నుంచి మీ పెన్షన్ బిల్లుల కదలిక, పేమెంట్ స్టేటస్కు సంబంధించిన తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడైతే మన ఛానల్లో అయితే వీడియోస్ రూపంలో అయితే అందిస్తూనే ఉంటానండి. ఇక పెన్షన్లు అందరూ కూడా అంటే ఇప్పుడు చెప్పుకున్న విషయాలన్నీ కూడా మీ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని సకాలంలో అన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించుకొని ఒకటికి రెండు సార్లు ఏవైనా తప్పులు తడకలు ఉన్నట్లయితే ఖచ్చితంగా సంబంధిత అధికారులను అయితే సంప్రదించటానికైతే వెనుకాడకండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.